ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2024వ సంవత్సరం డిసెంబర్ 22వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఇలా జరగాలని రాసి ఉంది, ఇలా జరగక తప్పదు. అయితే మీ యొక్క జీవితంలో ఏం జరగబోతున్నాయి, ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా ఈ డిసెంబర్ 22వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే తపన వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలవారుగా ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు సలహాలు ఇవ్వటం మాత్రమే కాదు, అవసరమైన ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తారు. ఈ Tula rasi వారికి చిల్లర వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. ఈ Tula rasi వారిని ప్రేమించే వారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు. వీటి పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. స్నేహితులతో కలిసి తిరగటమంటే వీరికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడుతూ ఉంటారు. స్నేహితులకు ఆపదల్లో వీరు దేవుడిలాగా కనిపిస్తారు. సాంస్కృతిక వ్యవహారాలపై కూడా ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేకమైన ఆసక్తిని కలిగి ఉంటారు. Tula rasi కి చెందిన వారిలో ఎక్కువ మందికి ప్రేమ వివాహం జరుగుతుంది కాబట్టి ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని అధిగమించగలుగుతారు. వీరిలో ఉన్నటువంటి ప్రధానమైన బలహీనత చపల చిత్తమైన మనస్తత్వం, అదేవిధంగా సందిగ్ధంలో గడపటం, అతి రాజీ స్వభావం. దీని కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. పోట్లాట స్వభావం కూడా ఉంటుంది. ఇది కూడా వీరికి అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే డిసెంబర్ 22వ తేదీ దినఫలాలు అంటే ఆదివారం రోజు దినఫలాలు కనుక వీరికి చూస్తే మీ యొక్క జీవితంలో కొన్ని ఊహించని సంఘటనలైతే కనిపిస్తున్నాయి. ఇలా జరగక తప్పదు అంటే మీ యొక్క జీవితంలో ఇలా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. చాలా కాలం నుండి మధ్యలో వదిలేసినటువంటి ఒక పనిని ఈ రోజు మీరు పూర్తి చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఇదివరకు ఆ పనిని కంప్లీట్ చేయాలని చాలాసార్లు అనుకున్నారు, వాయిదా వేశారు. ఎందుకంటే పరిస్థితులు ఆ పనిని కంప్లీట్ చేయటంలో మీకు అనుకూలించలేదు. ఇప్పుడు పరిస్థితులు అన్ని కూడా అనుకూలించి ఆ పనిని మీరు పూర్తి చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని కూడా మీరు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా సంతృప్తినిచ్చే అంశమనే చెప్పుకోవాలి. అంటే వారితో కమ్యూనికేట్ కావాలని, వారిని కలుసుకోవాలని చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నారు. అటువంటి ఒక వ్యక్తినైతే ఈరోజు ఖచ్చితంగా మీరు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీరు వ్యాపారం మొదలు పెట్టాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే ఏ విధంగా మొదలు పెట్టాలి, ఎటువంటి వ్యాపారం మొదలు పెట్టాలి, డబ్బు ఎక్కడి నుండి తీసుకోవాలి, ఇటువంటి గైడెన్స్ మీకు దొరకక మీరు కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. అటువంటి వారికి ఒక వ్యక్తి పరిచయం కానీ లేకపోతే మీ యొక్క లైఫ్లోనే ఉన్నటువంటి ఒక వ్యక్తి మీకు మంచి సలహాలు ఇవ్వటం కానీ జరుగుతుంది. వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి మీకు వారు మోటివేషన్ని అందిస్తారు, సరైన గైడెన్స్ని అందిస్తారు. ఏ వ్యాపారం ఎక్కడ మొదలు పెట్టాలి, లోన్ ఏ విధంగా తీసుకోవాలి, డబ్బు ఏ విధంగా సమకూర్చుకోవాలి, ఈ విధంగా ప్రతి అంశం గురించి మీకు క్లియర్గా చెబుతారు. వారి వల్ల, వారిచ్చిన సలహా వల్ల మీరు ఒక అడుగు ముందుకు వేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఇది వరకు మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈ రోజు ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. ఏ వ్యాపారం మొదలు పెట్టాలి, ఎక్కడ మొదలు పెట్టాలి, అలాగే డబ్బు ఏ విధంగా సమకూర్చుకోవాలి అనే విషయాలపై మీకు ఒక క్లారిటీ అయితే లభించబోతుంది. కానీ కొన్ని అంశాలు వీరికి ప్రతికూలంగా కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల్లో ఎవరితో అయినా ఒకరితో మీకు చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వారికి ఇటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. కొంతమంది ఒకరి గురించి మరొకరి దగ్గర చెప్తూ ఉంటారు. ఉమ్మడి కుటుంబంలో ఉన్నవారు కూడా మీకు నచ్చని విషయాలు ఒకరిలో ఏవైనా ఉంటే కనుక ఇతరుల దగ్గర షేర్ చేయటం అస్సలు మంచిది కాదు. ఇది మీకు అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. ఒకవేళ ఎదుటి వ్యక్తిలో మీకు ఏదైనా నచ్చని అంశం ఉంటే వారికి చెప్పటానికి ప్రయత్నం చేయండి, సున్నితంగా చెప్పండి. అంతేకాని మరొకరితో షేర్ చేశారంటే మాత్రం మీకు ఇటువంటి సమస్యలే వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే చాలా కాలం నుండి మీరు విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు మాత్రం ఈరోజు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు అనుకోకుండా తారసపడ్డం కానీ, లేకపోతే ఇదివరకు మీ యొక్క విభేదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కరించుకొని తిరిగి మీ యొక్క లైఫ్ని కొనసాగించాలి అనే ఒక నిర్ణయం తీసుకోవటం కానీ, ఈ విధంగా ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ఈ తులారాశి వ్యక్తులకి అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. మీ యొక్క పని విషయంలో, వృత్తి విషయంలో కుటుంబ సభ్యుల నుండి ఇదివరకు ఎప్పుడూ కూడా మీకు సపోర్ట్ అనేది లభించలేదు. ఈ రోజు మీకు సపోర్ట్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ మధ్య కాలంలో ఉద్యోగం లభించాలని, ఉద్యోగం కోసం ఎవరైతే ఇంటర్వ్యూకి అటెండ్ అయి ఫలితం కోసం నిరీక్షిస్తున్న వారు ఉన్నారో ఈ రోజు మీకు ఫలితం అయితే రాబోతుంది. ఖచ్చితంగా మంచి ఆఫర్ని మీరు అందిపుచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తులారాశి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే కనుక, ఏకపక్ష నిర్ణయాలు మీకు పనికిరావు, మంచివి కాదు. దానివల్ల మీకు కీడు జరుగుతుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అందిస్తుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థికంగా ఆదాయ మార్గాన్ని పెంచుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇదివరకు ఆదాయ మార్గం పెంచుకోవటానికి మీరు చాలాసార్లు చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు, కానీ ఎప్పుడూ మీకు ప్రతిఫలం అనేది దక్కలేదు. ఈరోజు ఆ ఫలితం అయితే మీకు దక్కబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని కొన్ని సంఘటనలైతే జరగబోతున్నాయి. కొన్ని అనుకూలంగా ఉంటే కొన్ని ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి కూడా కొంత పని ఒత్తిడి కారణంగా మీ యొక్క పై అధికారులు మీకిచ్చిన పని మూలంగా కొంత స్ట్రెస్కి లోనయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తుల మద్దతు మీకు లభిస్తుంది, కానీ స్ట్రెస్ వల్ల మానసికంగా, ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందికర వాతావరణాన్ని అయితే మీరు చూడబోతున్నారు. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు ఆదివారం యొక్క దినఫలాలు అంటే డిసెంబర్ 22వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల్లో తులారాశి వారికి కనిపిస్తున్నాయి. శివారాధన తులారాశి వారికి అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే అవసరాల్లో ఉన్నవారికి మీరు చేసే సహాయం అపారమైన పుణ్యఫలాన్ని మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, 2024 డిసెంబర్ 22వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. వారి యొక్క జీవితంలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.